సుబ్బు, ఓ సుబ్బు, కొంచెం ఇటు రావా? బో, ఎన్ని ఉంటాయి దాము దీనిలో? కారనా? కార్లు ఉన్నాయా? బుడ్డి బుడ్డి కార్లు ఉన్నాయా? కార్లు కాదు నాన్న, ఇది కొక్లీను, ఇది టిప్ప, ఇదేంది, ఇది టిప్పరు, ఇది అది. బా, వెళ్ళిపోతుంది చూడండి ఆమె, అది కొడుకు బొమ్మలు వచ్చినాయని.
మన పుట్టినరోజు రాకముందుకు నువ్వు బొమ్మలు కొనిచ్చినా చూస్తున్నా.
అంటే ఇంకా వాని పుట్టినరోజు వచ్చింది కదా ఈరోజు మంచి. అంటే నేను కొనుక్కరాలే సుబ్బు, లీలక్క ఇచ్చింది వానికి బొమ్మలు కొని అని.
ఓ.
చెప్పు ఒకసారి వీడియో కొంచెం. తెలుసు కదా లీలక్క అంటే?
తెలుసులే.
ఇప్పుడు మా కొంచెం కొంచెం మా దాముగాని ఆనందం చూడరే. వాడిని పట్టకపోయినా చూడరు, అన్నీ పట్టుకుంటాడు చూడరు వాడే. చూడండి, ఏ అవి కూడా కింద. దాము ఇటు చూడు దాము, యా కొంచెం ఆగు, ఇటు చూడు, ఏం చేస్తున్నావు? ఏంది కార్లు దాచిపెట్టుకుంటున్నావా? వద్దా, ఎవడన్నా వచ్చాడా? పో పో పో, దాచిపెట్టుకోపో.
అదేదో వాని పుట్టినరోజు అప్పుడు కొనిచ్చింటే వాడు మంచి హ్యాపీగా థ్రిల్గా ఫీల్ అయ్యింది.
వాని పుట్టినరోజు కనే కదా కొనుక్కొచ్చింది ఇంకా.
ఈ రోజే కొనిచ్చినవే, ఎల్లుండి అయితే వాని పుట్టినరోజు.
అవును, వాని పుట్టినరోజు అయితే మీ ఇంకా ఇప్పటి నుంచి ఆడుకుంటాడు, ఏం పుట్టినరోజు రోజే ఆడుకోలేడు.
ఇంక పుట్టినరోజు.
ఏ ఏ ఇంకా అన్బాక్స్ చేస్తున్నాడు ఇంకా.
అన్నీ ఆడేసుకుంటున్నారు. కుక్లింగ్లు అంటే
కూర్చొని అన్ని అన్బాక్సింగ్ చేసి వీడియో ఇచ్చే కంప్లీట్ అయిపోతుంది.
జేసీబీలు అంటే చాలా ఇష్టం.
అక్కడ కూర్చొని వీడియో, అబ్బా.
వాడే చేసుకుంటున్నాడు, నేను చేయలేము.
కూర్చొని చేయరు, వీడియో వస్తుంది బాగా, మంచి వీడియో వస్తుంది. కానీ
ఏ దామా, కూర్చో, చూద్దాం.
వాడు ఆడుకునేది గీడుకునేది అంతా చూపిద్దాం. సో ఏంటంటే ఈ నెల 29 దాము బర్త్డే అనమాట. సో అందుకోసమే లీలక్క గారు అయితే వానికి బొమ్మలు కొనివని చెప్పి నాకు మనీ పంపించారనమాట. సో అందుకోసం వానికి, అంటే మనకు ముగ్గురు ఉంటారు కదా ఫ్రెండ్స్, ఒకరు ఒక బొమ్మ కొనుక్కొచ్చే సరిపోవు కదా, తలా ఒక బొమ్మ కొనుక్కొచ్చాను అనమాట.
ఇదేంట్రా టోపీ, డ్రైవర్ లేడు దీంట్లో.
ఆహా, నువ్వు దూరు, మట్టి దోలే అంటే.
దో. ఆ? ఆ?
తీయంటే తీయే, మాట సన్నగా.
కిలుకిలుకో అనేటుంది.
దాము ఈ మధ్య మాట్లాడు.
ఇది తీసుకుదాము, ఇది ఇప్పుడు.
దాము బడి పోతావా? బడికి చపాతి.
<laughs> వానికి ఆనందంలో మాట రాకుండాలే.
దాము అన్నం అంటే బడి పోతావా? బడి పోతావా అన్నం అంటే? పోతాడు ఫ్రెండ్స్, రోజు పొద్దున్నే బ్యాగ్ తగిలించుకుంటాడు. వాని బ్యాగ్ వీడు మొయ్యాలని ఏడుస్తా ఉంటాడు.
వచ్చే సంవత్సరం పంపించులే అబ్బా.
ఏంది తిట్టుంది?
సదిష్ట కొత్త మోడలు, కొత్త మోడల్ అది.
గంటకి ఇరిగిపోద్దే ఇదే. దీంతో మట్టి ఎత్తుకుని దీంట్లో పోసుకుంటే
కొక్కిలింగ్ వచ్చాది, అది రోడ్డు సాఫ్ చేసేది.
అది అది దాచి పెట్టుకోలే అన్ని ఎందుకు కానీ.
వాని కారే ఇష్టమే.
రెండు దాచి పెట్టుకో, దీంట్లో తాడుకో, దాంట్లో తాడుకో. ఇంకా
అది అది చిన్నటండి.
వద్దులే ఉంది కానీ మొత్తం పోగొట్టుకుంటారు. అన్నీ తీయాలనే.
బా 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 సన్న ఆనందం వేయలేదే కొడుక్కి.
ఎంతనా ఇదే?
100 రూపాయలు.
100 రూపాయల?
ఏ ఓహో
ఊర్చి రెడవుతుందా?
వెలిగిపోతుందిలే నా కొడుకు ఏమి కానీ.
Thanks అన్న. దా ఇటాను ఇప్పుడు చూడు.
వాడు ఇప్పుడు బిజీగా ఉండాలి. దాము, ఓ దాము, ఓ దాము, ఇక్కడ చూడు, నాకు చూడు పొట్టి దాము.
మళ్ళీ బ్యాట్లో ఈ మధ్య క్రికెట్ పిచ్చి ఎక్కువైంది రండి వీళ్ళకి. బ్యాట్ కోసం మళ్ళీ ఆడుకోవట్లేదు.
కొట్లాడుకుంటున్నారని బ్యాట్ల కోసం. అది చూపెట్టు ఫస్ట్, పాత బ్యాట్ చూపెట్టు. సో ఆ బ్యాట్ ఏంటంటే,
బ్యాటు బాల్ క్రికెట్ కొట్టి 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 పగిలిపోయింది. దీంతోనే అడ్జస్ట్ అవుతారు ముగ్గురు. ముగ్గురు అంటే ఎవరు అనుకున్నారు? దాము, వరుణు, నందు.
సో ఇప్పుడు తలా ఒకటి అనమాట. నువ్వు రిపేర్ లేకుంటే మా నిన్న ఏందో దాన్ని కొక్కిలింగ్ కొక్కిలింగ్ అది మట్టి పోసుకునేది నాన్న, అది ఇరగొట్టుకోవడం కాదు, ఊడిపోయింది.
ఎరగొట్టేసింది, ఎరగొట్టేసింది ఇండియా.
కానీ అది కవర్లోనే సరిపోక పక్కన పెట్టినారు దాన్ని. సర్లే కానీ చూడు బాయ్ చెప్పు. ఓయ్ ఓరే బ్రహ్మ నా కొడకా, నువ్వు చెప్పే.
ఓకే ఫ్రెండ్స్, మనం ఎన్ని పెట్టినా ఏం చేసినా వాళ్ళకి ఇష్టమైనది ఇస్తే దాంట్లో ఉండే ఆనందం వేరు, వాళ్ళ సంతోషం. ఆ ఎంత ఆనందం కోసం మనం వాళ్ళకి ఇటువంటి బొమ్మలు కొనేయాల్సి వస్తుంది అనమాట. సో ఏంటంటే వాళ్ళు ఎంత ఆడుకునే చిన్నప్పుడే కదా, ఇంకా పెద్ద అయితే ఆ బాల్యం అనేది పోతే ఇంకా అయితే ఎందుకమ్మా ఆ బొమ్మలు తెచ్చుకున్నారు అంటారు, మనలే అంటారు. ఎందుకమ్మా ఆ బొమ్మ కొనుక్కున్నారు, ఎందుకమ్మా అది అంటారు. సో ఏంటంటే ఇప్పుడు ఎంత ఆడుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు చిన్నప్పుడే కదా బొమ్మలతో ఆడుకొని ఎంజాయ్ చేసింది.
ఓకే ఫ్రెండ్స్, నా దాము పుట్టినరోజు కాబట్టి అక్క ఈరోజు ఏమన్నా
ఈరోజు 27.
27 సోమవారం దాము బర్త్డే. అందుకోసం అక్క leelu అక్క గారు మనీ పంపించారంట సురేంద్రకి, దాముకు బొమ్మలు అవన్నీ కొనించమని. సో ఏంటంటే దాంట్లోనే కొంచెం షాపింగ్ కూడా చేస్తాడు, దాము బట్టలు తీసుకుంటాడు పుట్టినరోజు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, leelu అక్కకైతే చాలా thanks.
బా ఈయన ఆనందం చూడు.
మా పిల్లోడి ఆనందం, మా ఫేస్లో ఆనందం చూసి వెలిగిపోతా ఉంది. ఓకే, వన్స్ అగైన్ అక్కకైతే చాలా thanks. ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడే బండలన్నీ నీట్గా కడిగేసి బట్టలన్నీ ఉతికేసి,
నువ్వు ఎప్పుడు పని పిల్లవలే, నువ్వు ఎప్పుడు పని పిల్లవే.
ఈరోజు కరెంటు షాక్ కొట్టింది నాకు, ఆ కరెంటు అర్థమైంది అద్దనల్ల తీగ.
ఏడా అందుకోసం తీగ మీద అడుగు పెట్టకు, కళ్ళు కనపడి నీకు తీగ అడుగులు పెట్టు నీకు.
నేను కాబట్టి సరిపోయింది. అది ఆ సుమ్మ అంటే అక్కడక్కడనే తిరుగుతుంది.
తీగ కాడికి పోకూడదు, దూరంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వన్ సెకండ్ చాలా thanks అక్క. మొత్తానికి అయితే దాముగాడు ఫుల్ హ్యాపీ. దాము హ్యాపీనా? ఏందన్నా ఆయన నీ భాష మాకే అర్థం కాకుంది, కిలికిలి భాష.
కిలికిలి బాసిది.
మూడో బర్త్డేనా?
మూడో బర్త్డే.
మరే మూడో బర్త్డే.
పోయిన సంవత్సరం బర్త్డే ఏం చేయలేదు సరిగా, ఒక కేక్ తెచ్చి అట్లా కోసేసాను.
ఈసారి కూడా కేక్ తెచ్చుకో, మనం కోసుకొని తినేది. నువ్వు, నేను, దాము, వెన్సిక, వరుణు, అంతే. అంతే కదా దాము?
మా చిన్నక్క లావణ్య వాళ్ళ అమ్మ పుట్టినరోజుకి రావాలనా అని అడుగుతుందండి.
రా అనకూడదు.
ఇదే పెద్ద గ్రాండ్ ఏం చేయట్లేదులే, ఊరికి కేక్ వచ్చినట్టు అయినా కానీ రావాలన్నా చెప్పవచ్చు అంటుంది.
రా అనకూడదు.
ముందు మా అక్కకు నన్ను చూడబోతే అవుతుంటుంది, నన్ను పాపని. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదా ఇంట్లో పని చేసుకుంటా అదంతా. ఇంకా నేను బట్టలు ఉతికేయాలి. సో ఏంటంటే ఈ కొదవ కూడా బండలు వేసుకోవాలి. ఇంకా అక్కడికి ఇంకా సరిపోయింది. ఇంకా
బా నా కొడుకు చూడు సామి,
ఈ కొదవకు మళ్ళీ 3 సదరాలు కావాలంట, అయితే కంప్లీట్గా అయిపోతుంది.
ఈ నడకలు సామి.
అక్కడ కొంచెం డబ్బులు ఉన్నప్పుడు చూసుకొని ఏం చేస్తారు మామూలు రోజు చేసే పని.
ఏ కొంచెం తక్కువ రంకే.
బో
నందు కొడుకు ఎట్లా పోయినాడు, ఏం చేసినావు, మాకేం చేస్తున్నావు తిన్నికి?
ఏం చేయాలి, దోశ వేస్తున్నా. పొద్దున్నే ఏంటంటే ఈరోజు నందు కొంచెం స్కూల్కి లేట్ అయినట్టుంది. లేట్ ఏం కాలేదండి, దబదబ రెడీ చేసి పంపించింది. ఎందుకంటే ఏం చేయాలా వా. సో ఇక్కడ వచ్చేసి ఇది అంతా నేను మోసిన మట్టి రాత్రికి మొక్కలకి. పూలు చూడండి ఎన్ని పూలు వచ్చాయో చెట్టుకి. అక్కడ వచ్చేసి రెడ్ ఫ్లవర్స్ అనమాట. చిన్నగా అయితే ఇగుర్లు కూడా వస్తున్నాయి, కానీ కోతుల నుండి కాపాడుకోలేకపోతున్నాయి. ఎట్లా చేయాలో ఏమో నాకు అర్థం కావట్లే. ఇవి ఇక్కడ నేను ఒక చిన్న పొరపాటు చేసిన అంటే ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ ఇగుర్లు వచ్చాయనమాట. అది పూత పెట్టని మొగ కొమ్మ అనుకొని తను ఇగుర్లు ఇంచేస్తూ ఉండేదాన్ని, అది పెరగకూడదని ఇది పెరగాలని. తిరిగి చూస్తే దీనికి కూడా మొక్క ఇక్కడ ఇగురు వచ్చినప్పుడు మొగ్గ వచ్చింది. అయ్యో అనుకున్నా మళ్ళీ.
ఇక్కడ మల్లెపూల చెట్టు, కరివేపాకు నాటాలి ఫ్రెండ్స్. మొక్కలైతే నాటాలి. ఒకరోజు మొక్కలకైతే వెళ్ళాలి. సో ఏంటంటే మనం ఎంత ఇల్లు కట్టుకున్నా ఎన్ని చేసుకున్నా ఇంటి ముందర మొక్కలు లేకుంటే ఆ ఇల్లు అందంగా ఉండదు. సో ఏంటంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మొక్కలు పెంచుకోవాలంటే ఉదరబదర తీసుకొని నాటుకుంటే ఏమొస్తుంది, అన్నీ బాగా నీట్గా చేసుకొని ఒకసారి నాటేసుకుంటే బాగుంటుంది కదా అని నేను నిదానంగా గార్డెన్ కానీ ఏదైనా కానీ వెజిటేబుల్స్ కానీ కర్రీ కూరగాయ మొక్కలు ఇవన్నీ నాటాలని కూడా కొంచెం నీట్గా చేసుకొని నాటుకుందామని అని.
అయితే ఫ్రెండ్స్ వాళ్ళు కూలీలు వచ్చి గోడ కట్టించే ఇదంతా పూలు నాటుకొని అదంతా కూరగాయల మొక్కలు నాటుకొని హ్యాపీగా ఉండడమే.
సో అదే ఫ్రెండ్స్, నన్ను చూసి తెలుసుకుంటారులేండి, నేను ఇంకా జడేసుకోలేదు, ఏం వేసుకోలేదు. పొద్దున్న లేచిన కానీ చెల్లని సరిపోతుంది.
చూద్దాం మంచిగా ఈడు వాడా కాదా చూస్తున్నాయి జుట్టు పోయినా ఎట్ట పోయిందబ్బా జుట్టు
ఒకసారి టోపీ తీరా సుజ్జం. గుండు కొట్టించుకున్నావా, కటింగ్ కొట్టించినావా?
అయినా తెలుస్తుంది జుట్టు ఎట్ట పోయిందబ్బా.